హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అక్టోబర్ సెకండ్ అయితే తీసానండి. ఆ రోజు మా అబ్బాయికి ఫిఫ్త్ నుండి సిక్స్త్ మంత్ వచ్చిందంటే హాఫ్ బర్త్డే. సో ఆ రోజు సిక్స్ మంత్స్కి వ్యాక్సిన్ వేయాలి కాబట్టి మేము మా అబ్బాయికి ఫ్లూ వ్యాక్సిన్ అయితే వేయించామండి. దానికోసం మార్నింగే హాస్పిటల్కి వెళ్ళాము. అక్టోబర్ సెకండ్ కానీ హాస్పిటల్ అయితే ఓపెన్ చేసి ఉంది. సో హాస్పిటల్కి వెళ్ళి ఫ్లూ వ్యాక్సిన్ అయితే వేయించేసుకున్నామండి. ఆ రోజు వచ్చేసి మా డాడీ బర్త్డే కూడా. సో ఆ రోజు కొన్ని స్పెషల్స్ అయితే చేశానండి. సో ఫస్ట్ వచ్చేసి నేను నేను అక్టోబర్ ఫస్ట్నే పిండి అయితే రుబ్బేసుకున్నాను దోశల కోసం. సో దానికోసం మినపప్పు, రేషన్ బియ్యం ఉంటుంది కదండి, రేషన్ బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. అందులోనే కొంత శనగపప్పు, కొంచెం మెంతులు అయితే వేసుకొని మార్నింగ్ ముందు రోజు మార్నింగ్ నానబెట్టుకున్నానండి. నైట్ మామూలుగా ఆడేసుకున్నాను. దాని తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి అది కొంచెం ఫర్మేట్ అవుతుంది కదా, నెక్స్ట్ డే అయితే దోశలు అయితే వేసుకున్నానండి. అప్పటికప్పుడు కూడా దోశలు వేసుకోవచ్చు, కానీ మనకు అవి పుల్లగా అనిపించవు. కొంచెం ఫర్మేట్ అయితే హెల్త్ కూడా మంచిది కదా, గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. సో అందుకే ఫర్మేట్ అయిన తర్వాత అయితే నేను దోశలు వేసుకుంటున్నానండి. నాకైతే నార్మల్ డెలివరీ కాదండి. చాలామంది నాకు నార్మల్ డెలివరీ సిజేరియన్ అని అడుగుతున్నారు కదా, నాకైతే నార్మల్ డెలివరీ కాదు, సిజేరియన్ అయింది. అది కూడా టూ వీక్స్ ముందే నాకైతే సిజేరియన్ అయితే జరిగిందండి. కానీ నైన్త్ మంతే, నాకు నైన్త్ మంత్లోనే సీమంతం కూడా జరిగింది. సో నాకు డేట్ వచ్చేసి మే ట్వంటీ సెకండ్ ఇచ్చారు, కానీ మే సెకండ్న నా బేబీ అయితే డెలివరీ అయిపోయాడండి. సో చాలామంది మా అబ్బాయి పేరు కూడా అడుగుతున్నారు. మా అబ్బాయి పేరు వచ్చేసి అయాన్ష్ రాజ్ అండి. మా బేబీ అయితే చాలా హెల్తీగానే ఉన్నారు. మా బేబీ పుట్టేటప్పుడు seven point sorry two point seven five kgs to three kgs మధ్యలో ఉన్నారండి. పుట్టిన వెంటనే వ్యాక్సినేషన్ అంతా జరిగిపోయింది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి నేను దోశల కోసం చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికోసం నేను కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం వేపుడు శనగపప్పు ఉంటుంది కదండి, డాల్పప్పు అంటారు, అది వేసుకొని నేను మిక్సీ ఆడేసుకుంటున్నానండి. ఇవన్నీ పచ్చివే వేసుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత తాలింపు అయితే పెట్టుకుంటాను. ఇంకొంతమంది మేము మలబార్లో రీసెంట్గా కొన్న గోల్డ్ పర్చేస్ గురించి కూడా అడుగుతున్నారండి. ఆ వీడియో నేను ఖచ్చితంగా చేస్తాను, అంటే కొంచెం టైం సెట్ అవ్వట్లేదు, అందుకే చేయలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా ఇంకా నెక్స్ట్ టూ త్రీ వీడియోస్లో ఖచ్చితంగా ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ డేస్ గోల్డ్ చాలా పెరిగిపోతుంది కదండి. సో నెక్స్ట్ కూడా మేము స్కీమ్ అయితే ప్లాన్ చేసుకున్నామండి.
ఆల్రెడీ లాస్ట్ స్కీమ్లో మేము ఒక చైన్ నా స్కీమ్ ద్వారా అయితే నేను చైన్ పర్చేస్ చేశాను. ఆ వీడియోలు కూడా ఉంటాయి, కావాలంటే ఒకసారి నా ప్లేలిస్ట్కి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా మా మమ్మీ వచ్చేసి ఒక నెక్లెస్ అండ్ గాజులు కూడా కొనుక్కున్నారండి స్కీమ్ ద్వారే. సో వాటిని కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, నా ముందు వీడియోస్లో ఉంటాయండి. నేను చేసిన నేను అప్లోడ్ చేసిన ఆ వీడియోస్ కూడా మీకు లింక్ కావాలనుకుంటే లింక్ ఇస్తాను, లేకపోతే my gold related videos అని ఒక ప్లేలిస్ట్ ఉంటుందండి, అందులో నా గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ అన్నీ మీకు అవైలబిలిటీగా ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే గోల్డ్కి సంబంధించి ఆ వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేయండి. ఏవైనా మీకు వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది నాకు మంచి ఆనందాన్ని ఇస్తుంది, ఇంకా వీడియోస్ చేయాలనే ప్రోత్సాహాన్ని కూడా ఇస్తుందండి. మేము ఇప్పుడైతే ప్రజెంట్ వేస్తున్న స్కీమ్ కూడా మేము మలబార్లోనే వేస్తున్నాము. ఈ స్కీమ్ వచ్చేసి గ్రామ్ అక్యుములేషన్ ఉంటుంది కదా, ఆ స్కీమ్ ఆ స్కీమ్ అయితే వేస్తున్నామండి. పర్ మంత్ ఒక్కొక్క గ్రామ్ అక్యుములేట్ అయ్యేలాగా నేనైతే స్కీమ్ వేసుకున్నాను. మా మమ్మీ వాళ్ళు వచ్చేసి టూ త్రీ గ్రామ్స్ అక్యుములేట్ అయ్యేలా వేసుకున్నారు. అంటే రేట్ బట్టి ఇప్పుడు మనం for ex for example ten thousand అనుకోండి, గ్రామ్ రేటు సిక్స్ థౌజండ్ ఉంటే టెన్ థౌజండ్ బై సిక్స్ వేసుకొని మనకి ఎంత గ్రామ్ అక్యుములేట్ అవుతుందో ఆ మంత్ అనేది గ్రామ్స్ అనేది మనం అక్యుములేట్ చేసుకోవచ్చు. ఇంకో స్కీమ్ కూడా ఉందండి, మనీ అక్యుములేషన్ స్కీమ్. అంటే మనం per month ten thousand pay చేస్తే లెవెన్ మంత్ స్కీమ్ పే చేయాలి, అంటే వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అండి. దాని తర్వాత వన్ వన్ మంత్ స్కీమ్ అయితే వాళ్ళు ఇస్తారు, sorry one month scheme అని వాళ్ళు ఇస్తారు. వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్కి మనం వచ్చేసి ఆ అమౌంట్కి సరిపడినంత ఏ వస్తువైనా తీసుకోవచ్చండి, విఏ ఉండదు. కానీ మనం స్టోన్ అవన్నీ కొనుక్కోవాలనుకుంటే ఆ మనీ అంతా క్యాలిక్యులేట్ చేసి మనకి ఆ ఐటెం అయితే వస్తుందండి. ఇప్పుడు మనకు ఒక ఫైవ్ గ్రామ్స్ అనుకోండి, అందులో స్టోన్ ఎక్కువ ఉందంటే ఆ అమౌంట్ అంతా కలిపి వన్ ల్యాక్ వచ్చింది అనుకోండి, మనం ఆ ఫైవ్ గ్రామ్స్ అమౌ ఐటెం అనేది తీసుకోవాలి. లేకపోతే మేము వేసుకున్నట్టు గ్రామ్ అక్యుములేషన్ అనుకుంటే మనం లెవెన్ గ్రామ్స్ వచ్చాయనుకోండి స్కీమ్లో, మనం లెవెన్ గ్రామ్స్కి సంబంధించిన ఐటెం తీసుకోవచ్చు. అందులో ఏమైనా స్టోన్స్ అవి ఉంటే దానికి ఎక్స్ట్రా అమౌంట్ అనేది పే చేయాలి. రెండు స్కీములకు వచ్చేసి మనకి ఏ స్కీమ్కైనా జిఎస్టీ అనేది త్రీ పర్సెంట్ ఉంటుందండి. సెంట్రల్ గవర్నమెంట్కి five one point five percent పోతుంది, స్టేట్ గవర్నమెంట్కి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది పోతుంది. విఏ కూడా మనకి కొన్నింటికైతే ఎయిటీన్ పర్సెంట్ వరకే ఉంటుందండి, కొన్నిటికైతే మనం విఏ జీరో పర్సెంట్తో కట్టుకోవచ్చు. ఇంకా వీడియోకి వస్తే ఆ ముందు రోజు నేను బట్టలు ఉతుక్కున్నానండి, వాటిని అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. నేను ఒకదాన్నే ఉంటాను కాబట్టి, I mean నేను మా బాబుతో ఉండేటప్పుడు అయితే మా బాబుని మా బాబు ఉన్న గదిలోనే నేను బట్టలన్నీ ఫోల్డ్ చేసుకుంటానండి. అబ్బాయి పడుకునేటప్పుడు మాకు స్పెషల్గా ఉయ్యాలు కట్టుకోవడానికి ఏముండదు. సో మాకు వచ్చిన క్యాబినెట్స్కే మేము ఉయ్యాలు అరేంజ్ చేసామండి. సో బాబు పడుకున్నప్పుడు నేను దగ్గరలోనే ఉంటాను.
నాకు నచ్చని ఏకైక పని ఏదంటే బట్టలు మడత పెట్టడం అండి. దానికి ఒక టైం ఎక్కువ కేటాయించాలనిపిస్తుంది. కొన్ని సో అలాంటి టైంలో నేను ఏమైనా వీడియోస్ అవి చూసుకొని చేసుకుంటాను. ఎక్కువ నేను సిఐడి సిఐడి వీడియో అయితే చూస్తానండి. సో నేను సిఐడి సిరీస్ అన్నీ ఎక్కువగా చూస్తాను. నాకు సిఐడి సిరీస్ అంటే చాలా ఇష్టం కూడా. నెక్స్ట్ ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నామండి. ఎక్కువగా ఎక్కువ ఐటమ్స్ ఏమీ చేసుకోవట్లేదు. ఆ రోజు సింపుల్గా ఆమ్లెట్ వేసుకున్నాము. ఎందుకంటే నైట్కి వచ్చేసి chicken dum biryani, mutton curry అయితే ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి జున్ను అయితే ప్రిపేర్ చేసుకున్నాము. సో దానికోసం ఆఫ్టర్నూన్ లైట్గా తీసుకుంటున్నాము. సో ఇంకొంతమంది నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారండి, మాకు పెళ్ళయ్యి ఎన్ని ఇయర్స్ అయింది. మాకు పెళ్ళయ్యి టూ ఇయర్స్ అవుతుందండి. టూ ఇయర్స్ రన్నింగ్ ఇప్పుడు. మాకు జూలైలో మ్యారేజ్ అయిందండి. మా మా మామయ్య గారు చనిపోయిన ఇయర్లోనే మాకు మ్యారేజ్ అయితే జరిగింది. అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, ఎవరింట్లో అయినా చనిపోతే అదే ఇయర్లో చేసుకోవాలి, లేకపోతే థర్డ్ ఇయర్కి చేసుకోవాలి అన్నట్టు. సో మాకైతే మా మా మామయ్య గారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో చనిపోయారు. సో మాకు వచ్చి టూ థౌజండ్ ట్వంటీ టూలో మ్యారేజ్ అయిందండి. మ్యారేజ్ అయిన టూ వన్ అండ్ హాఫ్ ఇయర్కి మాకైతే అబ్బాయి అయితే పుట్టాడు. సో చాలామంది ఏమో ఎగ్ ఆమ్లెట్ చేసేటప్పుడు కారం అదంతా కలవట్లేదు అని మెసేజ్ చేశారండి. సో వారి ఈ ఒక్క చిన్న టిప్ పాటించండి. ఫస్ట్ కొంచెం వాటర్ కానీ కొంచెం మిల్క్ కానీ వేసుకొని అందులో సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఫస్ట్ వాటిని కలుపుకుంటే మనం ఎగ్ ఎగ్ వేసిన తర్వాత చాలా బాగా మిక్స్ అవుతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. లేకపోతే కొంతమందికి కారం పైన చిన్న చిన్న ముద్దల్లాగా ఉండిపోతుంది కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఆమ్లెట్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఎప్పుడు ఆమ్లెట్ ఎక్కువ కొట్టుకుంటే చాలా ఫ్లఫీగా వస్తుందండి. నా దగ్గర అయితే ఫోర్క్ ఉంది, దాంతోనే నేను బీట్ చేస్తున్నాను బాగా. సో అందులోనే ఆనియన్స్ అది కూడా వేసుకొని ఫ్రై చేసేస్తున్నానండి. ఆనియన్స్ కూడా నేను ఎగ్ మిక్చర్లోనే వేసుకుంటాను, బయట పైన ప్యాన్లో అయితే ఫ్రై చేసుకోను. కొంతమందికి ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేస్తే ఇష్టమండి. సో మా ఇంట్లో కూడా మా డాడీకి ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తేనే ఎగ్ ఆమ్లెట్ నచ్చుతుంది. సో అందుకే ఆ విధంగా అయితే నేను వేస్తున్నాను. సో ఇంకొంతమంది అడిగారండి నా డెలివరీ కోసం. నాకు డెలివరీ మేలో అయింది కదా. నాకు చాలా నమ్మలేనిది ఏంటంటే నేను ఇలా హాస్పిటల్కి అడ్మిట్ అవ్వాలనుకున్న ఒక హాఫ్ అన్ అవర్లోనే నాకు బేబీ అనేది డెలివరీ అయిపోయింది. మేము మే సెకండ్ అయితే హాస్పిటల్కి వెళ్ళామండి. లెవెన్ థర్టీకి ఆ టైంలో వెళ్ళాము. అయితే మేడం అన్నారు, మీరు అడ్మిట్ అయిపోతే మంచిది, ఎందుకంటే ఆల్రెడీ నాకు ముందు ఒకరు ఒకసారి డెలివరీ అనేది మిస్కరేజ్ అయ్యింది, అబార్షన్ అయిందండి. నెక్స్ట్ మా ముందు వచ్చేసి సెవెన్ మంత్స్కి నాకు ఫస్ట్ Pregnancy సెవెన్ మంత్స్లో బేబీ అయితే చనిపోయింది. అప్పుడైతే చాలా చాలా బాధ అనేది వేసింది, ఎందుకంటే సెవెన్ మంత్స్ మోసానండి. ఇంకో సెవెన్ మంత్స్లో చాలామంది బేబీస్ కూడా బ్రతికిన వాళ్ళు ఉన్నారు, కానీ నా బేబీ నా కడుపులోనే చనిపోయింది. ఆ బాధలు ఉన్నప్పుడు కరెక్ట్గా సిక్స్ మంత్స్కి నాకు మళ్ళా బేబీ అయితే పుట్ సారీ మళ్ళీ Pregnancy అయితే కన్ఫర్మ్ అయిందండి. సో అది నా జీవితంలో జరిగిన చాలా పెద్ద అద్భుతం అని చెప్పొచ్చు. సో అందుకే నేను ముందు ఇలా చాలా ఇబ్బంది వచ్చింది కదా అని మేడం అయితే అడ్మిట్ అయిపోమన్నారండి. అడ్మిట్ అయిపోయిన వన్ అవర్లోనే నాకు బేబీ డెలివరీ అయితే అయిపోయింది. నేను లెవెన్ థర్టీకి వెళ్ళాక టెస్టులు అన్నీ చేశారు. బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేసిన తర్వాత ఎనీమా ఇచ్చారండి. ఎనీమా ఇచ్చేసి ఓటీలోకి వెళ్ళాను. ఓటీలోకి వెళ్ళిన వన్ ఫార్టీకి అంతా బేబీ డెలివరీ అయిపోయిందండి. సో నాకు అది చాలా నమ్మలేక చాలా అద్భుతం అని చెప్పొచ్చు. నా లైఫ్లో ఏదైనా ఒక అద్భుతం జరిగిందంటే నా బేబీ అనండి. సో అల్లరి ముద్దుగా చూడ చూసుకోవాలి. నెక్స్ట్ వీడియోకి వచ్చేస్తే నేను చికెన్ దమ్ బిర్యానీ, చి మటన్ కర్రీ, రైతా ఏమో మా తమ్ముడు వాళ్ళ కోసం ప్యాక్ చేస్తున్నామండి. యాక్చువల్గా వాళ్ళు మా ఇంటికి వస్తానన్నారు, కానీ ఏదో పని వల్ల రాలేకపోయారు. సో వాళ్ళ కోసం అయితే ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను కరివేపాకు మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక చెట్టు ఉంటుందండి. సో వేరే అంకుల్ అయితే తెచ్చిచ్చారు. వాటిని కూడా అలా స్టోర్ చేసుకుంటున్నాను. రెమ్మలతోనే పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మా దగ్గర కరివేపాకు అయితే ఉందండి. విడిగా ఆకులు తీసి ఉంచాము, అవి అయిపోయాక ఇవి పెట్టుకోవచ్చు అన్నట్టు రెమ్మలతోనే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ జున్ను కోసం వచ్చేసి వచ్చేసి ఇలా బెల్లం అయితే తురుముకుంటున్నానండి. ఈ బెల్లం ఒక పెద్ద రాయిలాగా ఉంది, తురుముకుంటున్నా సరిగ్గా రావట్లేదు. చాలా కష్టపడి చాలాసేపు శ్రమించి అయితే ఇలా పౌడర్లా చేసుకున్నాను, ఎందుకంటే ఆ రోజు జున్ను అయితే చేస్తున్నామండి. మా మమ్మీ మా మమ్మీ పిహెచ్సిలో జాబ్ చేస్తారండి, C H O community health officer. So వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళ ఊర్లో ఒక అతనేమో జున్ను పాలు అయితే ఇచ్చారు. అంటే ఈరోజు ఈవినింగ్ డెలివరీ సారీ ఈవినింగ్ అయితే దాని నెక్స్ట్ డే పాలు అనేది మాకు ఇచ్చారండి. సో అవి వచ్చేసి త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ ఎంతో వచ్చాయి. సో వాటికి వన్ గ్లాస్ నార్మల్ మిల్క్ వేసుకొని దాని తర్వాత మనకు కావాల్సిన బెల్లం ఎంత పడుతుందో టేస్ట్ మన టేస్ట్ తగినట్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం ఎక్కడ ఉండలు లేకుండా ఉండాలి. చాలా కొంతమంది బెల్లంతో కాకుండా పంచదారతో కూడా చేస్తారండి, అది కూడా బాగానే ఉంటుంది, కానీ హెల్త్ అంత హెల్తీ కాదు కదా. సో నేనైతే బెల్లం వేసుకొని చేస్తున్నాను. బాగా మిక్స్ చేసి బెల్లం మొత్తం కరిగేలా కలుపుకోవాలండి. ఇదొకటి ఆ కూల్ మిల్క్, సో బెల్లం అయితే కరగలేదు. దాని తర్వాత నేను హ్యాండ్తోనే బాగా కలిపేసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి యాలకులు దంచి అయితే వేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నెక్స్ట్ మిరియాల పౌడర్ ఉంటుంది కదా, బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ జున్ను అనేది మనం ఇడ్లీ ఎలాగా ఆవిరిగా కుక్ చేసుకుంటామో ఆ విధంగానే కుక్ చేసుకోవాలి. ఇందులో కొంతమంది గిన్నెర పాలు ఏదో వేస్తారండి. సో మాకు అది అవైలబిలిటీగా లేదు ఆ టైంలో, సో మేమైతే వేసుకోలేదు. ఒకవేళ గిన్నెర పాలు జిల్లెడు పాలు ఏదో వేస్తారు, అది వేస్తే కొంచెం గట్టిగా అయితే వస్తుందండి. సో నేను ఇది ఈ మిక్సర్ అంతా కలిపి కుక్కర్లో పెట్టుకొని త్రీ will three whistles వచ్చినంత వరకు ఉంచానండి. త్రీ విజిల్స్ అయ్యాక నేను స్టవ్ స్టవ్ ఆఫ్ చేస్తాను. అలా ఆఫ్ చేసి విజిల్ అంతా పోయినంత వరకు ఉంచాలండి. ఆవిరంతా పోయిన తర్వాతే మనం అనేది జున్ను అనేది చెక్ చేసుకోవాలి. సో తీస్తున్నాను చూడండి, చాలా బాగా జున్ను అయితే వచ్చింది. కానీ కొంచెం వాటర్గా ఉందండి, పర్లేదు. ఆ వాటర్ అంతా పక్కన పంపేసి జున్ను అయితే తినేసాము. నాకే పర్టికులర్గా జున్ను ఎక్కువ ఇష్టమండి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ బిర్యానీ అనేది ప్లేటింగ్ చేస్తున్నాను. నేను చికెన్ బిర్యానీ వేస్తుంటే మా హస్బెండ్ వచ్చేసి క్రియేటివిటీగా చేయాలని హార్ట్ షేప్లో చేశారు. తను చాలా క్రియేటివిటీగా ఉంటాడండి, నాకన్నా చాలా ఎక్కువ ఉంటారు. సో అతనే క్రియేటివిటీగా చేసి హార్ట్ సింబల్లో సారీ లవ్ సింబల్ మధ్యలో బాణం ఉంటుంది కదా, ఆ విధంగా చికెన్ పీసెస్ అయితే వేయమన్నారు. ఆ విధంగా వేసిన తర్వాత మధ్యలో గ్రేవీ చూడండి ఇలా కారుతున్నట్టు పెట్టారు కదా, అదంట ఆ హార్ట్కి ముళ్ళుగుచ్చుకుంటే మనకి బ్లడ్ వస్తుంది కదా, ఆ విధంగా క్రియేటివిటీ అయితే చేశారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా సజెషన్స్ ఇవ్వాలంటే కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.